గ్రూప్-1 కొత్త నోటిఫికేషన్ జారీ. 563 ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రకటన. 2022 ఏప్రిల్ 26న జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా నిర్ణయం తీసుకున్నామని TSPSC ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో 563 గ్రూప్-1 ఉద్యోగాల భర్తీకి Telangana State Public Service Commission సోమవారం సాయంత్రం కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసింది. 503 గ్రూప్-1 ఉద్యోగ నియామకాల కోసం 2022 ఏప్రిల్ 26న జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేసింది. తాజా నోటిఫికేషన్ మేరకు 18 శాఖల్లో 563 పోస్టులకు సంబంధించిన ప్రిలిమ్స్ రాత పరీక్ష కోసం ఈ నెల 23 నుంచి ఆన్లైన్ పద్ధతిలో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు కమిషన్ వెల్లడించింది. మార్చి 14వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. వాటిలో పొరపాట్లు సవరించుకునేందుకు మార్చి 23వ తేదీ నుంచి 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ప్రిలిమ్స్ పరీక్షను ఈ ఏడాది మే లేదా జూన్ నెలలో నిర్వహిస్తున్నట్లు కమిషన్ తెలిపింది. మెయిన్ పరీక్షలను ఈ ఏడాది సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో నిర్వహిస్తున్నట్లు వివరించింది. పరీక్షలకు వారం రోజుల ముందు నుంచి పరీక్ష సమయం కంటే 4 గంటల ముందు వరకు వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. వివిధ కారణాలతో 2022లో విడుదల చేసిన గ్రూప్-1 నోటిఫికేషన్ రద్దు చేయగా, అప్పుడు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు కూడా మళ్ళీ తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాలని, ఫీజు మాత్రం చెల్లించక్కర్లేదని చెప్పి TSPSC మనకు స్పష్టం చేసింది. ఇక్కడ ప్రాథమిక పరీక్షను OMR లేదా CBRT పద్ధతుల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపింది. పోస్టుల వారీగా అర్హతలు, పరీక్షల వివరాలు, సిలబస్ తదితర పూర్తి స్థాయి డీటెయిల్స్ అన్నీ కూడా TSPSC వెబ్సైట్లో మనకు అందుబాటులో ఉంచడం జరిగింది. రైట్, ఇక్కడ చూస్తే ఆ నోటిఫికేషన్లో పోస్టుల వివరాలు అయితే ఉన్నాయండి. పోస్ట్ కేటగిరీ అండ్ ఖాళీలు, వయోపరిమితి, ఆ డీటెయిల్స్ అయితే ఉన్నాయి, చక్కగా చూడొచ్చు. నెక్స్ట్ మనకు TSPSC సైట్లో మీరు ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా క్లియర్గా చూడొచ్చు. అవన్నీ డీటెయిల్స్ ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు క్లియర్ తెలుసుకోవచ్చు. సో అప్లై చేసుకోవడానికి వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న వాళ్ళైతే OTR ఐడితో మీరు లాగిన్ అయిపోయి అప్లై చేసుకోవచ్చు.